హలో ఫ్రెండ్స్, నా పేరు advocate Nagendra బాబు కప్పర. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం విజయవాడలో వరదలు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ వరదల్లో చాలా వరకు బళ్ళు కూడా మునిగిపోయినాయి. అయితే ఇప్పుడు కొద్దిగా వరద తగ్గింది. ఈ ఫ్లడ్స్ లో ఏదైతే మునిగిపోయిన వెహికల్స్ ఉన్నాయో వాటికి సంబంధించి మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. అయితే మీరు తెలిసి తెలియకోకుండా ఒకవేళ బండి కానీ స్టార్ట్ చేస్తే అది ఇంజిన్ స్ట్రక్ అయినా లేకపోతే కనుక బ్యాటరీ షార్ట్ అయినా వీటికి సంబంధించి ఏదైనా జరిగితే గనక, అంటే న్యాచురల్ కెలామిటీస్ మూలంగా జరిగినటువంటి నష్టం అయితే ఇన్సూరెన్స్ కంపెనీ భరిస్తుంది. కానీ దాని తర్వాత మనకు తెలియకోకుండా మనం చేసినటువంటి డ్యామేజ్ మాత్రం ఇన్సూరెన్స్ కంపెనీ మనకి ఎటువంటి అమౌంట్ కూడా పే చేయదు. సో మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలంటే మాత్రం వెహికల్ తీసుకెళ్లి జాగ్రత్తగా ఏదైనా షోరూమ్ లో ఇచ్చి దాన్ని రిపేర్ చేయించుకుని అంతా అయిన తర్వాత మాత్రమే మీరు ఆ వెహికల్ ని స్టార్ట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు తెలిసి తెలియకోకుండా వెహికల్ ని స్టార్ట్ చేయడం వల్ల ఇంజిన్ ఏమైనా పాడైతే కనుక ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది మీకు రాదు. సో ఇన్సూరెన్స్ క్లెయిమ్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు రిపేర్ చేయించుకున్న అంతా నార్మల్ అయిన తర్వాత మాత్రమే ఆ వెహికల్ ని మీరు స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రం మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. నిన్నటి రోజున అంటే నిన్న బుధవారం రోజున చంద్రబాబు నాయుడు గారు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళందరితో కూడా మాట్లాడారంట. సో ఇన్సూరెన్స్ క్లెయిమ్ కి సంబంధించి కూడా అవన్నీ సచివాలయాల్లో వాటిలో క్లెయిమ్ చేసుకుంటానికి కూడా అవకాశం ఇస్తా అన్నారు. అవి ఏంటదనేది అఫీషియల్ గా కంప్లీట్లీ మనకు ప్రకటన వచ్చిన తర్వాత దాన్ని బట్టి మీరు క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ బండి మాత్రం మీరు రిపేర్ చేయించుకోకుండా మాత్రం స్టార్ట్ అయితే చెయ్యొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చిన్న అవేర్నెస్ కోసం క్రియేట్ చేసినటువంటి వీడియో. మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much.